కథ మారుతుందా?
కాదు మారుతుంది మనసులో, ఇదే మనసులో ఇదే పాటలు కదా.
కథ కథ అంటే అదే ఎట్లా ఉంటుంది?
అందులో రాదు కదా మాటలన్నీ.
వస్తుందా?
ఈ రాత్రి కాలమంతా వృధా కాలయాపన చేసినావు, కానీ ఇప్పుడు మాత్రం బయలుదేరిపోతున్నావు.
అన్ని తీసేస్తాం. కథ వరకు ఉంచుతుందా?
ఇది కార్యం ఇప్పుడు కాదు, కత్తుల గరడి. నాథా, నేను నోసిన నోములు పట్టిన వత్తదన్ని కూడా అడవికి కాసిన వెన్నెలైపోయినా, అడవికి కాసిన వెన్నెలైపోయినా. ప్రాణేశ్వరా, అందరి వ్రాతలు రాసి ఆ పాపిష్టి బ్రహ్మదేవుడు నా నొసటి ఈ విధంగా రాసినాడు. నా వయసు నా ప్రాయమంతా కూడా నా తల్లిదండ్రులు చేసిన యొక్క పట్టమంతం పాలు చేసినాను. నీ వయసు నీ ప్రాయమంతా కూడా భగవాన్ చిన్నది కావడమన్నా సబ్బాయి పాలు చేసినావు. కానీ నాథా, మన ఇద్దరు సుఖమించింది ఏమీ లేదు. కాబట్టి నాథా, ఎవరు అనుమాదా మీకు ఆ యొక్క దీవించమన్నామని అడిగినా అప్పుడు చెబుతున్నాడు, తొలుత తొలుతన విఘ్నమస్తు అంటే తొలి మన తొలి పూజ ఎవరు? ఆ కన్నుల కైవడా ఆ యొక్క దుర్మార్గుడిగా ఉండమని వినాయకుడి మీద నాకు ఆనవాళ్ళొద్దు. అందువలనగా ఆ యొక్క పార్వతీదేవి కుమార విఘ్న వినాయక, నీకు ఎటువంటి అమ్మాయి కావాలంటే అమ్మా నీ రూపు నీ రేఖ నీ చక్కతనం ఉన్నటువంటి భార్య నాకు కావాలని తల్లిని పోలి కోరుకున్నాడు. దుర్మార్గుడు అతని పేరు మీద వద్దమ్మా వద్దు మగువ అన్నాడు. అయితే ఎవరు కావాలి? ఇదిగో ఆ యొక్క జటాయువు రావణాసురుడు సీత మహాలక్ష్మి శరభరిని తీసుకువెళ్తుంటే ఆ ప్రాణాలు కూడా త్యజించి ఆ జటాయువు పోరాడి తన ప్రాణాలు త్యజించినాది. ఆ జటాయు పేరు మీద నాకు ఆయుధం దీవించమన్నాడు. సరళమ్మని ఆ యొక్క పట్టును వేలే రక్తము చిందించి ఆ వీర తిలకంగా దిద్ది క్షేమాన వెళ్ళి లాభాన చన్నరాయన కొలువు చేరిరమ్మను. శభాష్. అయ్యో దీని వెన్న వెనువెంట బ్రహ్మహత్య దోషాన్ని కూడా కట్టిపోతున్నారు. భగవా, మా ఏడుగురు ఎవరికి కూడా బ్రహ్మహత్య దోషం లేదు, మాకు ఎవరికి కూడా బ్రహ్మహత్య దోషం లేదు. ఇదిగో మేము పుట్టింది ఒక రోజు, పురుడు ఒక రోజు, పుట్టింది ఒక రోజు, పురుడు ఒక రోజు. మేము పుట్టింది పుట్టింది కానీ పెరిగింది కానీ ఒకరిని విడిచి ఒకరు ఉన్న వారం కాదు. మేము ఎవరికి కూడా బ్రహ్మోత్సవం ఎవరికి లేదు. లేదు ప్రాణేశ్వర, మీరు బ్రహ్మోత్సవ దోషం కూడా. మీరు ఏడుగురు అన్నదమ్ములు, మనలో రక్త మాంసాల్లో కలయి తిరుగుతారు, మనలో రక్త మాంసాల్లో కలయి తిరుగుతారు. అదే బ్రాహ్మణ కుమారుగా ఉన్న దేవ బ్రాహ్మణయ్య, ఆ బ్రాహ్మణను ఆ యొక్క సంపదలుచుకుని మనసులు అనుకుంటున్నది. ఆ బ్రాహ్మణ కుమారుగా ఉన్న మన దేవ బ్రాహ్మణి యొక్క రక్తంలో తిరగరాదు. ఆ యొక్క మరణు రక్తంలో అక్కర్లేదు. ఇతడు తమ్ముడు నీ శక్తిని ఉండగా నా ఆజ్ఞ నీకు కోపం. అప్పుడు విన్నాడు పాపం. ఏమిరా, అలనాడు నా తల్లి దగ్గర దీవెన తీసుకుని నేను వచ్చే సమయంలో నా తల్లి రాజులలో తుమ్మినాడు. తులసతి దీవెన లేక కూడదు ప్రయాణం. నీ భార్య నాది కలుకు చిలుకు కన్నులు కొలుకులు కలిగిన కాంతలలామ గండు వాయిస్తున్నది, రూపించాలన్నది. నీ భార్య దగ్గరకు వెళ్ళి ఆమెను సంతోషపరచి ఆమెను సంతోషపరచి ఆమె చేతులు ఆయుధం తీసుకుని కళ్ళ కాదిమాపురం అనే కథను గురించి సాగిపోయినా ఇంటిని తిరిగి వస్తావు. అట్లు కాదనినా మండోదరి మాట వినకుండా రావణాసురుడు శ్రీరామచంద్రునిపై యుద్ధానికి వెళ్ళినాడు. ఏమన్నా జయమొందినాడా? కాబట్టి.
దాని ఫోటో బాగా తీయనా?
ఏమైంది సార్? అయిపోయింది.
పోదు పోదు.
ఈ పక్క ముగ్గురు, ఆ పక్క ముగ్గురు.
ఏయ్, పగరా. పగరా.
ఫిగర్ తక్కువైంది.
ఓ సైడ్.